కొండ్లపూడి గ్రామం నందు అంజని గ్రాండ్యూర్ వెంచర్లో కస్టమర్ మేళాను ఆదివారం అనగా ఫిబ్రవరి 16న శ్రియా డెవలపర్ అధినేత బాబు అగస్టీస్ నిర్వహించారు. నుడా అప్రూవల్, రేరా అప్రూవల్తో అతి తక్కువ ధరలో పేద మధ్యతరగతి వారందరికీ అందుబాటు ధరల్లో ఉందని కస్టమర్ మేళాను మరియు ఫైనాన్స్ మేళా నిర్వహించారు. కెనరా బ్యాంకు వారు 70% లోన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ రోజు ఫ్లాట్ బుక్ చేసుకున్న వారందరికీ 2 గ్రాముల గోల్డ్ కాయిన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని పేద మధ్యతరగతి వారు సొంతింటి కలను సాకారం చేసుకోవాలని శ్రియా ఇన్ఫ్రా డెవలపర్ అధినేత కె బాబు అగస్టిస్ కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరుకి అతి దగ్గరలో ఉన్నటువంటి పొట్టేపాలెం దగ్గర అంజనీ గ్రాండియర్ అనే ఒక mega gated community layout start చేయడం జరిగింది. ఇది వచ్చేసి నుడా అప్రూవల్, రెరా అప్రూవల్తో 40 ఫీట్ రోడ్స్ చేసి, సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, కాంపౌండ్ వాల్తో రెడీ చేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా కస్టమర్ మేళా అండ్ ఫైనాన్స్ మేళా పెట్టాము. కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో లోన్ మేళా పెట్టున్నాము. ఇక్కడ ఎవరైతే అతి తక్కువ ప్రైస్, అంటే కేవలము ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 50,000 ఉంది అంకణము. 70% లోన్ కెనరా బ్యాంక్ ఇస్తారు. ఇది ఓన్లీ ఎంప్లాయీస్కి కాదు, ఇది వ్యాపారస్తులకి, చిన్న చిన్న షాపులు నడిపే వాళ్ళు కూడా ఇస్తారు. కాబట్టి కేవలం 12.5 లక్షల నుంచి ప్రారంభమవుతుంది ప్లాట్ కాస్ట్. అది ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. 24 గంటలు ట్రాన్స్పోర్టేషన్ ఉండి మంచి డెవలప్మెంట్స్తో నెల్లూరుకి అతి తక్కువ దూరంలో, అంటే కార్పొరేషన్ లిమిట్స్ ఉన్నటువంటి లేఅవుట్ ఇది. ఇంత తక్కువ ప్రైస్కి ఇన్ని అద్భుతమైన లేఅవుట్స్తో నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలు వేరే లేఅవుట్ లేదు. ఇది అంజనీ గ్రాండియర్. ఇది వచ్చేసి మనకు కొండ్లపూడి నుంచి ఇటు పొదలకూరు రోడ్డుకు పోయే దారిలో వస్తుంది, పొదలకూరు పోయే దారిలో వస్తుంది. చుట్టుపక్కల చాలా హౌసెస్ ఉన్నాయి కాబట్టి నిరుపేద మధ్యతరగతి వర్గాలందరూ కూడా తమ సొంత ఇంటి కల సాకారం చేసుకునే భాగంలో ఈ అంజనేయ గ్రాండియర్ ప్లాట్ కొనుక్కొని మీ కలలు నెరవేర్చుకోవాలని కోరుకున్నాము. 70% లోన్ అరేంజ్ చేస్తాము. కాబట్టి చాలా వరకు సేల్ అయిపోయినాయి, కొద్ది ప్లాట్లే ఉన్నాయి. సో ఈ ప్లాట్లన్నింటినీ మీరు మీ సొంతం చేసుకొని కోరుకున్నాం. Thank you.
ఈరోజు పొట్టేపాలెంలో లాంచ్ చేసినటువంటి అంజనీ గ్రాండియర్ సైట్కి ఇన్ఛార్జ్ నేను. సో ఈరోజు ఇది ఈవెంట్కి కూడా మేము ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాము. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు సార్ వచ్చినందుకు. కాకపోతే మా ఛానల్ని మరింత హైలైట్ చేయమని కోరుకుంటున్నాం మీ అందరికీ. ఇక్కడ అతి త్వరలో, వీలైనంత త్వరలో మనకు రేపు సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఇల్లులు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఆ కన్స్ట్రక్షన్ తర్వాత రేటు మారుతుంది. ఆ రేటు మారక ముందే బుక్ చేసుకోమని చెప్పి ఈరోజు మనవి. ఈరోజు మేము ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటాము. గోల్డ్ కాయిన్ 2 గ్రామ్స్ అరేంజ్ చేస్తున్నాము. కస్టమర్ దేవుళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు బుక్ చేస్తే 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ వాళ్ళకి మన రిజిస్ట్రేషన్ తర్వాత డాక్యుమెంట్లో ఇచ్చేస్తామండి. ఇలా శ్రేయా కంపెనీకే సాధ్యం అని చెప్పి మేము శ్రేయా కంపెనీ యొక్క మార్కెటింగ్ డైరెక్టర్గా మనవి. అందరికీ నమస్కారం సార్.